నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కమిషనరేట్ పోలీసులకు సిపి అవగాహన, రమాబాయికి ఘన నివాళి, ఏకమైన అప్పులిచ్చినోళ్ళు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నూతన చట్టాలపై పోలీస్ సిబ్బంది సంపూర్ణ అవగాహన పెంచుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. జూలై ఒకటి నుంచి భారత ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమల్లోకి తెస్తున్న నేపథ్యంలో పలు కేసుల దర్యాప్తు, విచారణలో పాటించాల్సిన నూతన విధానాలపై సిబ్బందికి పూర్తి పరిజ్ఞానం ఉండాలన్నారు. దానిలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ అధికారులకు, సిబ్బందికి అవగాహన కల్పించేలా రామగుండం పోలీస్ కమిషనరేట్లో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి పోలీస్ అధికారికి, సిబ్బందికి నూతన చట్టాలపై అవగాహన ఉంటేనే రానున్న రోజుల్లో బాధితుల నుండి వచ్చే ఫిర్యాదులు ఎలా స్వీకరించాలి, ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయాలి, స్టేషన్ బెయిలుకు ఎవరు అర్హులు, షార్ట్ షీట్స్ ఎలా తయారు చేయాలి, నిందితులకు శిక్షలు ఖరారు చేయడంలో దర్యాప్తు అధికారులు ఎలా వ్యవహరించాలి తదితర అంశాలపై కొత్త చట్టంలో మార్పులు చేర్పులు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, A R A C P Pratap, C C R B inspector Buddheswamy, commissionerate పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది ఉన్నారు.
సో జూలై ఫస్ట్ నుంచి మీ ఈ చట్టాన్ని, ఈ సెక్షన్స్ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. కానీ మీరు ఇంకా కన్ఫ్యూజన్, మార్నింగ్ కూడా చెప్పాను నేను, ఏ కన్ఫ్యూజన్లో ఉండి మైండ్లో. సో ఇప్పుడు వాళ్ళకి వేరే సెక్షన్ వచ్చింది. సో ఆ సెక్షన్స్ నేను కూడా చదవాల్సి ఉంది, నేను కూడా నేర్చుకోవాల్సి ఉంది. సో మీకు ఇప్పుడు ఈరోజు క్లాసులో ఆల్రెడీ టీఓడి చేసిన వాళ్ళు వచ్చారు. అక్కడ సింపుల్గా ఎట్లా తెలుసుకోవాలి, ఎలా ప్రొసీజర్ ప్రకారం తెలుసుకోవాలని చెప్పారు. దాన్ని శ్రద్ధగా విని మీరు ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సో మనం ఏంటంటే మనం ఇక్కడ ఒక టెస్ట్ కూడా పెడతాం.
బట్ ఒక లాస్ట్ రోజు ఒక టెస్ట్ని మేము తయారు చేస్తాము, objective type question and description question.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ దళిత బహుజన జాతుల కోసం చేసిన సేవలు చిరస్మరణీయమని పలువురు కొనియాడారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో జరిగిన మాతా రమాబాయి అంబేద్కర్ ఎనభై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. మాతా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nathar Rayamallu అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గాదం విజయానందు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president Bunkuri Madhu, Singareni S C S T employees welfare association గౌరవ అధ్యక్షుడు పులి మోహన్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కృష్ణయ్య తదితరులు మాట్లాడారు.
రమాబాయి అంబేద్కర్ గారు లేకపోతే, ఆమె సహకారం లేకపోతే, ఒక భార్యగా చేయూతనీయకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇంత కీర్తిని, ఇంత త్యాగాన్ని ఈరోజు మనం అనుభవిస్తున్న ఇవన్నీ కూడా ఆయన చేసేవాడు కాదనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఏ భార్యనైనా కానీ తన పిల్లల కంటే ఎక్కువ ఏది చూసుకోదు. కానీ తన పిల్లల ఆరోగ్యాన్ని కూడా కాదనకుండా తన డబ్బు దగ్గరున్న కొంతమంది కొంత డబ్బును అంబేద్కర్ గారికి పంపిస్తూ ఆయన చదువుకు, ఆయన నిర్దేశించిన లక్ష్యాన్ని నెరవేర్చడంలో ఆమె చేసిన కృషి చాలా ఆదర్శప్రాయం, అన్వర్ ఆచరణీయం. ఈరోజు రమాబాయి అంబేద్కర్ గారు అంబేద్కర్ అంబేద్కర్ గారిని మనం విడదీసి చూడలేము. ఈ భారతదేశానికి దిశా నిర్దేశాన్ని సూచించిన వ్యక్తిగా అంబేద్కర్ గారు ఈరోజు విశ్వానికి ఒక మానవాళికి మార్గదర్శకుడిగా నిలవడానికి రమాబాయి అంబేద్కర్ గారు ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా మనమందరం కొనియాడుతూ.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో జరిగిన ఓ రుణగ్రస్తుడు అదృశ్యమైన ఘటన ఆసక్తికరంగా ముందుకు సాగుతూ ఉంది. ఈ రుణగ్రస్తునికి అప్పులిచ్చిన సుమారు యాభై మంది బాధితులుగా ఏకమయ్యారు, జత కట్టారు. అసలు విషయంలోకి వస్తే స్థానిక తిలక్ నగర్ చౌరస్తా సమీపంలో చెప్పుకోదగ్గ కిరాణా వ్యాపారం నిర్వహించే సతీష్ అనే వ్యాపారి గుట్టుగా, చాకచక్యంగా, తెలివిగా సుమారు యాభై మంది దగ్గర సుమారు నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయల వరకు అప్పులు తీసుకున్నాడు. అందరినీ నమ్మబలికి ఉన్నట్టుండి ఆరు నెలల క్రితం ఈ వ్యాపారి భార్య పిల్లలతో అదృశ్యమయ్యాడు. తన షాపును, తన ఇంటిని వదిలేశాడు. అయితే షాపుకు వెనుకగా షాపుకు ఆనుకుని ఉండే తన ఇంటిని ఐదారుగురికి రాసి ఇచ్చాడు. వీరిలో ఒకరికి రిజిస్ట్రేషన్ను సతీష్ చేశాడు. రిజిస్ట్రేషన్ చేసుకున్న రుణదాత నిన్న కుటుంబ సభ్యులతో ఇంట్లోకి చేరడంతో సతీష్కు అప్పులిచ్చిన వారందరూ ఈ ఇంటి ముందు ఆందోళనకు దిగారు. దీంతో ఇరు వర్గాలతో స్థానిక one town circle inspector Indra Senareddy counselling చేశారు. న్యాయపరంగా కోర్టు నుంచి ఆర్డర్ పొందాలని, అప్పటి వరకు సదరు ఇంటికి తాళం వేసి ఉంచాలని సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ వ్యాపారికి అప్పులిచ్చిన వారందరూ ఏకమయ్యారు, సమావేశమయ్యారు. సమిష్టిగా ఓ లిఖితపూర్వకంగా ఒప్పందం చేసుకున్నారు. కాగా అదృశ్యంలో ఉన్న ఈ వ్యాపారి ఉనికిని పోలీసులు పసిగట్టినట్టుగా వినికిడి. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.